Friends, welcome to NC local news. మీ జిలాన్ బాషా. ఈరోజు గోవాలో మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాం. ఇది సింక్వేరియం ఫోర్ట్. ఈ ఫోర్ట్ని కూడా మీకు చూపించి, సింక్వేరియం ఫోర్ట్ని చూపించడానికి కూడా ఇప్పుడు చాలా అంటే చాలా ఉత్సాహంగా వచ్చేసాం. ఇక్కడ ఇప్పుడు ఈ సింక్వేరియం ఫోర్ట్ చూద్దాం, వెళ్దాం పదండి. ఇదైతే మనకి సింక్వేరియం ఫోర్ట్ అంట. చాలా అంటే చాలా బాగుంది, చూడొచ్చు. దీంట్లో చేపలు కూడా పడుతున్నారు వాళ్ళు బీచ్లో. తడ చేపలు అటు పడతాయా లేదో చూడాలా. ఇప్పుడు మనం వెళ్ళేది అక్కడ దాకా వెళ్ళాలి. ఆ లాస్ట్ చివరిలో మనుషులు కనిపిస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళి ఇంకా మంచి వ్యూ తీద్దాం. పండి వెళ్దాం. చిచ్చా, చేప పడినట్లుంది, చేప ఏం పడినట్లుంది, తీస్తున్నాడు జాల చూద్దాం. చేప ఏం పెద్ద చేప పడినట్లుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా ఆయన అక్కడ స్టిక్తో తిప్పుతున్నాడు. చూద్దాం చేప పడిందా లేదా, చేప పడిందా లేదా కామెంట్ రూపంలో తెలపండి.
సముద్రం.
చిచ్చా, కోటలోకి దిగాలి, మళ్ళీ ఎక్కాలి, దిగాలి, ఎక్కాలి. చూద్దాం ఎంతవరకు వెళ్దాం. ఈ కోట కాదా, అందుకోసం. ఇక్కడ నుండి ఇంకా అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుండి ఇంకా బాగా వ్యూ కనిపిస్తుంది. ఆ వ్యూను మీ అందరికీ చూపించబోతున్నాం, రండి.
ఓన్లీ స్టిల్స్ ఇస్తుంటాడు మా బొజ్జ. స్టిల్స్లో నెంబర్ 1 మా బొజ్జ. ఇక్కడ చూడు ఎట్లున్నాడు. నా మీద చాలా సేపు అలిగినాడు, కానీ మా బొజ్జ కదా మామూలే మీ ఇద్దరం కదా బొజ్జ.
ఎంజాయ్ పండుగ.
ఏం పండగ?
దసరా పండగ.
దసరా ఇంకా రాలేదు బొజ్జ.
గోవా పండగ.
అది ఇప్పుడు ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు బాబా చూపిస్తున్నాడు అక్కడ ఉన్నటువంటి అందాలన్నిటి మొత్తం అన్ని చూపించుకుంటూ వస్తున్నాడు. మేము ఫ్రెండ్స్ కాబట్టి ఎక్కువగా వీడియోలో మేమే కనిపిస్తుంటాం, ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు. మన వాళ్ళు కూడా వాళ్ళని కూడా కవరేజ్ చేసుకుంటూ మనం మీ అందరికీ వీడియో చూపించుకుంటూ వెళ్తున్నాం. ఓకేనా? వెళ్దాం, ఇంకా చాలా దూరం వెళ్ళాలి. ఒకవేళ చూడండి అక్కడికి వెళ్ళాలంట, అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మనం. మళ్ళీ రిటర్న్లో అంట. ఓకే, అక్కడ రిటర్న్లో అయితే బాగా కనిపిస్తుందంట, అలసిపోకుండా. చూసారా ఎలా కనిపిస్తుందో? అయ్యో బ్యాక్ సైడ్. ఈరోజు అక్కది బర్త్డే అనమాట, అందుకోసం చూడండి అక్కది బర్త్డే, దానికోసం ఇప్పుడు కేక్ కూడా రెడీ చేసి పెట్టారు. కేక్ కోయడానికి వెళ్తున్నాం. ఈరోజు అన్నీ అంతా మాకు ఎంజాయ్, ఈరోజు పండగ. ఈరోజు బర్త్డే ఎట్లుంటుందంటే ఈవినింగ్ ఉంటుంది పండగ, అది కూడా చూపిస్తాం బర్త్డే సెలబ్రేషన్స్ కూడా. మా బాబ్జాన్ అన్న కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అందరినీ గైడ్ చేసుకుంటూ, అందరినీ కవర్ చేసుకుంటూ, ఎవరిని పోగొట్టుకోకుండా అందరినీ క్లియర్ చేసుకుంటూ మనకి రూమ్ కూడా బాబ్జాన్ అన్నే ఇచ్చేసాడు. చాలా అంటే చాలా బాగా వాళ్ళు ఎంజాయ్ చేపిస్తున్నాడు మన యూత్ అందరినీ. వారితో పాటు మన YouTube channel NC local news కూడా మీ అందరికీ చూపించుకుంటూ ఈ అందాలని వెళ్తున్నాం అనమాట. చూడండి ఎంత పెద్ద అలలు కొడుతున్నాయో. కోట అనమాట, కోట టైప్లో కట్టారు ఇది, ఎప్పుడో కట్టినారు. ఇక్కడ ఏదైనా దాని గురించి రాసి ఉంటే కనుక అడుగుదాం. చాలా బాగున్నాయి, ఎట్లా కట్టినారేమో. ఇప్పుడు పైన ఉన్నాం మేము, ఇక్కడి నుండి వెళ్తూ ఉంటాం. ఓకేనా? ముందర లేడీస్ అయితే డ్యాన్స్లు వేసుకుంటూ వస్తున్నారు, లేడీస్ అయితే డ్యాన్స్లు వేసుకుంటూ వస్తున్నారు. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి, మళ్ళీ వెళ్ళేటప్పుడు వస్తానన్నమాట. చూద్దాం, వెళ్ళేటప్పుడు ఇక్కడి నుండి వస్తూ ఉంటామన్నమాట. ఇప్పుడు మన బ్యాక్ సైడ్ చూడొచ్చు, వెనకాల ఎంత అలలు, పెద్ద పెద్ద అలలు వస్తున్నాయో ఆ అలల్ని చూపించుకుంటూ ఎంతోమంది వస్తుంటారు పర్యాటకులు ఇక్కడికి. పర్యాటకులు అందరూ ఈ అందాలను తిలకిస్తూ చాలా బాగా, అంటే గోవా అంటేనే ఎంజాయ్ చేసుకుంటూ పండుగ చేస్తారు. ఓకేనా? ఇక్కడ ఫోటోషూట్స్ కావచ్చు, చాలా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అందరూ. చిన్న చిన్న పడవలు కూడా మీ అందరికీ చూపించబోతున్నాం. అలా చూడండి ఎంత పైకి ఎగురుతున్నాయి చూడండి, ఆ పైకి ఎగురుతున్నాయి. మనం కూడా అక్కడికి వెళ్దాం. మన అలా ఒక్కసారైనా దాన్ని మన మీదకి రావాలి ఆ వాటర్ అనేది. ఇక్కడ చూడొచ్చు, నజరులు చిచ్చా కూడా పాపం నడిచి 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 అలసిపోయినాడు. <laughs> 2 రోజుల నుంచి యూత్ పిల్లల దగ్గర వచ్చాడు కదా, ఎంజాయ్ చేపిస్తున్నాం బాగా పండగ. బాగుంది చిచ్చా?
సూపర్. నీ ఆధ్వర్యంలో మరీ బాగుంది.
మన ఛానల్ కూడా చిచ్చా చాలా అంటే ఇలా ఉండాలి. మన నల్లచెరువు కూడా పేరు తీసుకొస్తున్నారు, మంచి పేరు తీసుకురండి అని కూడా మనకి ఆశీస్సులు కూడా ఇస్తున్నారు. చాలా అంటే చాలా చూడండి ఎంత ఉందో. ఓయ్ అమ్మ, ఇక్కడ నుండి నా సెల్ పడిపోయిందంటే మీరే తీసేవాళ్ళు ఫ్రెండ్స్. చిన్న చిన్న పడవలు ఉన్నాయంట, చూద్దాం, పైకి వెళ్తున్నాం ఇంకా.
తీసినా.
వేరే కంట్రీ.
ఏదో వస్తున్నాయి బోట్లో. బోట్స్ అయితే ఏమైనా చేపలు పట్టడానికో లేకపోతే ఏదో కానీ. ఓయమ్మా, అలలు అయితే పైకి కొడుతున్నాయి. ఇంత పైకి ఇంత పైకి అలలు వస్తాయని కూడా అనుకోలేదు నేనైతే, ఎక్స్పెక్ట్ చేయలే. కానీ చూడండి అలలు మన పైకి కొడుతున్నాయి. చూడండి ఎంత లోతుందో, ఆ హైట్ నుండి ఈ హైట్ కొడుతున్నాయి. అంటే ఎంత ఆ వాటర్ ఎంత పవర్ ఉంటుంది చూడండి. చిచ్చా కూడా భయపడిపోయారు, ఇంత పైకి వస్తాయా ఇంత వాటర్ అని. ఇంకా మనిషి దాంట్లో పడితే బతుకుతాం చిచ్చా? అస్సలు కదా. అందుకోసమే వీళ్ళు కూడా గైడ్లైన్స్ ఇస్తూ ఉంటారు ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా, ఎవరు ఎక్కకూడదు ఏంటని. ఎండ అయితే వాంచేస్తుంది, వెళ్తూ ఉన్నాం. రండి చూద్దాం ఎలా ఉన్నాయి. ఇంకా చివరికి వచ్చేసాం. ఇక్కడ వెనకాల సందులో అంటే ఎవరు వెళ్ళకుండా గ్లాస్ ఫిట్టింగ్ అనమాట అదంతా. మనం అనుకోవచ్చు సందు ఉందని, కానీ గ్లాస్ ఫిట్టింగ్ చూడండి, మొత్తం టోటల్ గ్లాస్. ఇప్పుడు వెళ్తున్నాం ఇట్లా ఇట్లా వెళ్ళి మనం ఆ వ్యూని చూడొచ్చు. ఇప్పుడు వ్యూ చూసుకుంటూ చూడండి, ఇది గ్లాస్ అనమాట. ఇదంతా చూడు, ఇది పట్టుకున్నా కదా, ఇది గ్లాస్ మనకు కనిపించదు, కానీ చాలా బాగా చేశారు. ఇక్కడ 2 స్టెప్పులు మాత్రం, ఒక స్టెప్ వేస్తే పడిపోతారు. అందుకోసం పర్యాటకులు ఎవరికి ఏమీ ఇబ్బంది కలగకుండా వీళ్ళు ఎంత నీట్గా అరేంజ్ చేశారు చూడండి గ్లాసు. ఓకేనా?
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది అన్సబ్స్క్రైబ్లోనే చూస్తున్నారు. మీ అందరి కోసం ఇలాంటి మంచి మంచి అందాలు చూపిస్తూ వస్తున్నాం కాబట్టి చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చూడండి, ఇలాంటి ఎంజాయ్ చేయండి. మీరు రండి, గోవాకి రండి, వచ్చి ఎంజాయ్ చేయండి. పండగ కింద నుండి చూస్తుంటే నాకే భయం వేస్తుంది. పూర్తిగా రాళ్ళు ఉన్నాయన్నమాట ఇక్కడ. చూడండి ఎంత పెద్ద పెద్ద అలలు ఒక్కసారిగా కొడతాయి చూడండి. ఆ రాళ్ళ మీద పడితే బతకడం కష్టమే, ఇంకా ఎవరు దొరకం, ఆ నీళ్ళల్లో వెళ్ళిపోతాం. చూడండి ఎంతెంత పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఈ అల ఒక్కొక్కటి కొడుతుంటే మా మీదకి వస్తుంది. దాదాపు ఒక 20 అడుగుల ఎత్తులో ఉన్నాం, 20 అయింది, 50 అడుగులు ఉంటాం. 50 అడుగుల ఎత్తు కొడుతుంది ఒక్కొక్క అల. అమ్మో అమ్మ సముద్రం చూడండి స్వామి ఎంత ఉందో. ఈ సముద్రంలోనే అన్ని ప్రయాణాలు, బోట్ షిప్ అన్ని జరిగేది ఇక్కడే. చాలామంది వచ్చారనమాట చూడడానికి.
బోటు పైన షిప్
ఇక్కడికి జనాలు వస్తూనే ఉంటారు.
పెట్టండి బా ఏమన్నా.
చెప్పాను కదా అక్కది బర్త్డే అని. ఈరోజు బర్త్డే సెలబ్రేషన్స్ కూడా ఈ కోట పైన చేస్తున్నారు చూడండి. అక్క కూడా అదృష్టం ఈరోజు.
ఫోటో
ఎప్పుడు అనుకోండి ఇలాంటి బర్త్డే చేసుకుంటాను అని కదకా.
అందరు ఇటు రాండి, అందరు ఇటు ఆ పక్క ఇటు రాండి.
ఓకే కోసేయండి, అట్లే కోసేయండి. ఓకే ఓకే.
ఉండు, రాండి, అందరూ రాండి, అందరూ రాండి.
బర్త్డే సెలబ్రేషన్స్లో మన వాళ్ళందరూ ఎంజాయ్ పండగ.
అందరూ ఇటు రాండి, సెల్ఫీ తీసుకో మాలిక్.
చెయ్యి.
ఓకే భయ ఇధర్ దేగా.
ఓకే, యాక్షన్.
ఓకే కోసేక.
Happy birthday to you. Happy birthday Malik video the. Happy birthday
నా పార్టీ అన్నానా నువ్వు అయితే అక్కనా అను బాబుజానన్నా పార్టీనా? రా ఇక్కడ వీడియో రికార్డ్ అయిపోతుంది.
unlimited food, unlimited drinks for you. రాత్రి అందరికి full party, 7 star hotel.
Thank you so much.
ఓ అది పండగ. అక్క కూడా ఊహించండి ఈరోజు అలాంటి బర్త్డే చేసుకుంది. అన్న చాలా సెలబ్రేషన్ చేయడం అనేది కూడా అది. ఫస్ట్ బాగు పెట్టే గోవాలో బర్త్డే సెలబ్రేషన్స్ ఇప్పుడు చాలా ఎత్తులో ఉన్నాం.
ఓకే,
Okay okay.
ఎంతో మంది షూట్స్ చేస్తుంటారు. బావాన్న చూడు పండగ చేస్తున్నాడు మా బావాన్న అయితే ఈ పొద్దు. ఎంత ఎత్తులో ఉన్నాం కదా, చాలా అంటే చాలా పెద్ద ఎత్తులో ఉన్నాం. ఈ ఎత్తు నుండి కూడా చూడండి ఎంత ఎత్తులో ఉన్నామమ్మా. ఈ చెమటలు అయితే కన్నా అస్సలు తట్టుకోలేకున్నాం. నిన్నటి నుండి చూపిస్తున్నాను, తుడిచి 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 చేతులే నొస్తున్నాయి కానీ ఎండ మాత్రం తగ్గలేదు.
ఈ ఎండ తగ్గుతుంది, అన్నీ తగ్గుతాయి.
ఏం చేస్తా
ఎందుకంటే కాసేపు చిల్ల అవుతాం మేము.
అంటే ఏంది థమ్సప్పా పెప్సీరా?
ఓన్లీ చిల్లి సముద్రంలో దుగ్గుపోతున్నాం.
సముద్రంలో దుక్కితే నువ్వు నేను ఇక్కడి నుండి మన ఇద్దరిని కత్తిరించి పంపిస్తారు అడిగి.
నా I'm going to సముద్రం. సముద్రంలో చిల్లు అయితే ఆ కిక్కే వేరప్ప సిద్ధప్ప.
ఇది మరోంతో పెట్టుకుంటే డైలాగులు ఇలా ఉంటాయి.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహంలో అంటాను. అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను. రెండు సేమ్ టు సేమ్.
గోవాలో ఇద్దరికి గీకేస్తారు వాళ్ళు గోవాలో.
కానీ నేను
ఇది తెలీదు, ఇలా ఉంటుంది మొత్తం పెట్టుకుంటే. గోవా వాళ్ళే ఎవరిని ఇక్కడ వాళ్ళు అలో చేయనిరు.
మైతరిపో
వాళ్ళే వాళ్ళ సంపదను వాళ్ళే సృష్టించుకొని 10 మందికి తీసుకొస్తారు. కాబట్టి ఇక్కడ వైన్ అలాగే పెట్రోల్ చాలా అంటే చాలా తక్కువ. నిజంగా చాలా బాగుంది ప్లేసెస్ చూడడానికి బాగుంది, కానీ విపరీతమైన కాస్ట్ ఎక్కువ. ఏం చేస్తాం, పండగ చేయాల, ఎంజాయ్ అన్నీ చూపించాలి కదా, దానికోసం. మా వాళ్ళు అందరూ కేక్ దన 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 చాలా ఆకిల్లో ఉన్నారు మా వాళ్ళు. కేక్ చూడండి ఎలా తింటున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్కటి.
తీసుకోండి. ఈఎంఐ లోడ మంది తీసుకోండి, తీసుకోండి, తినండి, ఆనందం పొందండి.
నాకైతే ఇంతవరకు ఒకరు కూడా ఇలా కేక్ వీడియో తీస్తానుండా, తినింది తినింది ఇదంతా. ఎంతో మంది పర్యాటకులు వస్తున్న ప్రదేశంలో ఇది ఒక ఫోటో. అందరూ చాలా అంటే వాళ్ళు బీచ్ని చూడడానికి ఇక్కడికి వచ్చారు, చూస్తూ వెళ్తున్నారు. ఎక్కువ మంది ఫోటో షూట్స్కే వస్తున్నారు ఇక్కడ. బీచ్లోకి దిగడానికి ఎటువంటి పర్మిషను లేదు, ఇక్కడ దిగడానికి కూడా లేదు, ఆస్కారం లేదు. అందుకోసం అందరూ దీని మీద నుంటినే చూస్తున్నారు. ఫోటో షూట్స్ అయితే అదరగొడుతున్నారు. ఓన్లీ ఫోటో షూట్స్ కోసమే వస్తున్నారు ఇక్కడంతా. చూడాలి ఎట్లా వెళ్దాం. చూడండి ఫోటో షూట్స్ కోసం Step by step, step by step ఎక్కుంటూ వెళ్ళాలి, వెళ్తూ ఉండాలి. దేనికి దేఖలే చిలికి. ఇక్కడ నుండి నీళ్ళు ఎగురుతున్నాయి, చూద్దాం. చాలామంది ఫోటోషూట్స్ కోసమే వస్తున్నారు. ఇప్పుడు అలా కొట్టిందంటే మన మీదకి వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇక్కడ మొత్తం నానిపోతాం. ఇప్పుడు వచ్చిన వాటర్ ఇక్కడ ఎక్కువ మంది ఇక్కడికి వచ్చేది పర్యాటకులు ఫోటోషూట్ కోసం. ఏదైనా అలా వచ్చిందంటే ఎంత పైకి వస్తుంది చూడండి ఇది.
वो जाते टाइम निकाल लीजिए रे.
ఇప్పుడు మనం అలా కోసం వెయిట్ చేద్దాం, చూద్దాం అలా మన మీదకి వస్తుందా రాదా అని వెయిట్ చేస్తూ ఉన్నాం. మన కింద చాలా డెప్త్లో ఉంది, డెప్త్ పైకి వచ్చేస్తుంది ఇప్పుడు ఆటోమేటిక్గా.
రావడానికి చాలా ఆలస్యం అవుతుంది,
ఈ ముగ్గురము అలా కోసం వెయిట్ చేస్తున్నాం, వస్తుందా రాదా. వస్తే కానీ మొత్తం మనం తడిచిపోతాం, పరిగెత్తడమే. చాలామంది ఇక్కడికి ఫోటోషూట్స్కి వస్తూనే ఉంటారు.
వేడైతే ఎక్కువగా ఉంది.
ఎండ అయితే నిజంగా 2 రోజుల నుండి అస్సలు ఎండాల కాలం ఉన్నట్లుంది మనకి.
విపరీతంగా
వస్తున్నది వస్తున్నది దగ్గరికి.
వస్తుందా చూద్దాం. అలా మన మీదకి వచ్చేంతవరకు ఇక్కడ నుండి కదిలే ప్రసక్తే లేదు. చూద్దాం ఎంతవరకు వస్తుంది అది. నల్ల జీరోలతో పెట్టుకుంటుంది అలా, చూద్దాం వస్తుందా వెనక్కి వెళ్ళిపోతుందా.
వెనక్కిపోవడమే ఉంది, రావడానికి అసలు మూమెంట్ అనిపించలేదు,
లేదు లేదు, వస్తుంది వస్తుంది వస్తుంది,
ఎలా నల్ల జీరో అంటే దానికి కూడా భయమేనా?
భయపడింది.
వస్తుంది వస్తుంది.
వస్తుందా?
అక్కడ చూడొచ్చు మీరు, ఇది ఇక్కడ వస్తుంది. అది
వచ్చేసింది వచ్చేసింది, వస్తుంది వస్తుంది
అది
అదిగో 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 అదిగో
వస్తుంది.
దగ్గరికి వచ్చింది.
భైరవ.
మన మీదకి పడాలి ఇప్పుడు వస్తే. ఓకే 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 ఓకే, వచ్చింది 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 వచ్చింది.
okay,
వాటర్ అయితే టచ్ చేస్తామా? రాలేదు, వెళ్ళిపోయింది.
హైట్ రాలేదు కానీ ఏదో నల్లచెరువు పేరు చెప్తే భయపడింది.
ఎక్కడున్న నల్లచెరువు అంటేనే ఒక భయం. ఎలా అంటే నల్లగా ఉంటుంది మన చెరువు. అవును, ఈ నల్ల చెరువు అనే పేరు ఎందుకు వచ్చిందో వీడియోలో తెలిపా. మీకేమైనా తెలిస్తే కనుక ఆ వీడియో చూసింటే కామెంట్ రూపంలో తెలపండి.
फोटो कर रहे नहीं चढ़ता है,
చిన్న కుప్పరకు పిసలు చేత ఇక్కడ జాగ్రత్త ఉండాలి, ఎవరు ఎక్కకూడదు.
फिसल जाता है एकदम,
ఇక్కడ పాచి కట్టిపోయింది మొత్తం, టోటల్ పాచి కట్టిపోయింది.
डेप्थ ज़्यादा है।
కొడుతుంది, ఎలా కొడుతుంది
కొట్టింది, ఆడ కొట్టింది.
హరి వెళ్ళి.
చూడండి ఎంతమంది ఉన్నారు దీనిపైన.
भैया, थोड़ा साइड आए भैया.